Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో మీన రాశి వారికి 2024వ సంవత్సరం మార్చి నెల నుంచి డిసెంబర్ నెల వరకు వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, అలాగే ఉత్తరాభద్ర నక్షత్రం 4 పాదాలు, అలాగే రేవతి నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి గురుడు. మీనరాశి వారికి ఈ సంవత్సరంలో గురుగ్రహం ఏప్రిల్ 30వ తారీఖు వరకు ద్వితీయ స్థానంలో సంచరిస్తూ మే 1వ తారీఖు నుంచి ఈ సంవత్సరం చివరి వరకు మూడవ స్థానంలోకి మారుతున్నాడు. అలాగే ఈ రాశి వారికి 10వ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్నాడు. అలాగే ఈ రాశి వారికి రాహువు జన్మస్థానంలోనూ కేతువు సప్తమ స్థానంలో సంచరిస్తున్నారు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం మే 1వ తారీఖు వరకు కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ మే 1వ తారీఖు నుంచి గురుడు మూడో స్థానంలోకి మారుతున్న కారణంగా ఈ రాశి వారికి ఉద్యోగపరంగా స్థాన మార్పిడి ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీన రాశి వారికి ఈ సంవత్సరంలో కేతువు 7వ స్థానంలో సంచరిస్తున్నాడు. అందువల్ల ఈ రాశి వారికి వ్యాపారం పరంగా ఈ సంవత్సరం బాగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సంవత్సరంలో కొత్తగా వ్యాపారాలను ప్రారంభించడం మంచిది కాదు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి ఈ సంవత్సరంలో తప్పనిసరిగా వివాహం జరుగుతుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి మార్చి 15వ తారీఖు నుంచి మే 15వ తారీఖు వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సంవత్సరం వారి ఉద్యోగాన్ని వదిలి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఇప్పటి వరకు ఉన్న పలు సమస్యలు ఈ సంవత్సరంలో తప్పనిసరిగా పరిష్కారం అవుతాయి. అలాగే మీనరాశి గల ఉద్యోగస్తులు మే తర్వాత నుంచి వారి ఉద్యోగంలో ప్రమోషన్లు పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి జన్మస్థానంలో రాహు సంచరిస్తున్న కారణంగా మే మరియు జూలై నెలలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు ప్రతిరోజు మెడిటేషన్ చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొత్తగా మిత్రులు పరిచయం అవుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో సప్తమ స్థానంలో కేతువు సంచరిస్తున్న కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో వారి వ్యాపార భాగస్వామిలోనూ అలాగే తమ జీవిత భాగస్వామితోనే కొన్ని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మీన రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శనివారం శని భగవానుడికి తైలాభిషేకం చేయడం మంచిది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.